హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరు మిర్చి మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. చూస్తున్నారు కదా, నోరు ఊరుతుంది కదా. దాన్ని చేసే విధానం మాత్రం చూపిస్తాను మీకు. నిజంగా కూర మిగలకుండా అన్నం వండిన అన్నం మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. అది ఎలా చేయాలో మీకైతే చెప్పేస్తాను. మనము మూకుట్లో ఆయిల్ పోసుకొని ఆ బెంగళూరు మిర్చి ఉంది కదండి, అది దొడ్డు దొడ్డుగానే కట్ చేయాలండి. మరీ చిన్నగా అయితే కట్ చేయకూడదు, మసాలా కాబట్టి దాన్ని మనమైతే లావు లావుగానే కట్ చేసుకున్నాము. ఫస్ట్ మూకుట్లో నూనె పోసి అవైతే మంచిగా ఫ్రై చేయాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతున్నాయి. అదిగోండి, అలాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన దాన్ని మనము ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఆ తర్వాత అదే మూకుట్లో ఆయిల్ పోసేసి మసాలా కర్రీ ఎలా వండాలో, బెంగళూరు మసాలా కర్రీ ఎలా వండాలో మనమైతే చూసేద్దాము. ఆయిల్ పోసాం కదా, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి. ఫస్ట్ ఉల్లిగడ్డలు తొందరగా మగ్గాలంటే ఒక చిటికెడు ఉప్పు అయితే వేసుకోండి, తొందరగా మగ్గుతుంది. ఉల్లిగడ్డలు మాత్రం మంచిగా బ్రౌన్ కలర్లో రావాలండి. కూర మాత్రం నిజంగా చపాతీలోకి కర్రీలోకి చాలా చాలా బాగుంటుందండి. మసాలా కర్రీ అన్నారు కదా, ఏది మసాలా అంటారేమో, అదిగో చూస్తున్నారు కదండి ప్రిపేర్ చేసుకునేది. మనము దాంట్లో నువ్వులు, కొబ్బరి, పల్లీలు, నానబెట్టిన చింతపండు, కారము, ఉప్పు అయితే వేసి మంచిగా మిక్సీ పెట్టామండి. మిక్సీ పడితే అలాగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, దాంట్లోనే అన్నీ వేసేసి మిక్సీ చేసేసుకోవాలి మనము. అలాగా పేస్ట్ వస్తుంది. పేస్ట్ వచ్చినాక మనము ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి కదండి, మనము ఓ దిక్కు ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాం కదా, అవి మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయినాక దాంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెం పసుపు వేసుకుందాము. మంచిగా కలుపుదాము, మాడకుండా చూడండి. ఉల్లిగడ్డలు మగ్గినాయి కదా, దాంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసినాము, పసుపు వేసినాము. ఇంతకుముందు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అన్నీ వేసి ఆ పేస్ట్ అనేది ఉల్లిగడ్డలు దాంట్లో వేసేద్దాము. మంచిగా అది ఆయిల్ తేలేలాగైతే రావాలి అండి.
ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోవాలి కదండి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది. దాన్ని మంచిగా కలుపుదాము. కూర అనేది ఎప్పుడు మాడకుండా చూసుకోండి, మాడిందంటే దాని టేస్ట్ అనేది పోతుంది. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. అలాగా కలిపేసుకుందాము. ఆయిల్ తేలాలి, పచ్చివాసన అనేది పోవాలి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. మంచిగా అయింది కదండి, ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది. మనము వాటర్ అయితే పోసేసుకుంటున్నాము. వాటర్ పోసేసుకొని కలుపుదామండి. చపాతీలోకి మాత్రం చాలా చాలా బాగుంటుందండి, బగారాలోకి కూడా చాలా బాగుంటుంది. అదిగోండి, మనము వాటర్ పోసుకున్నాక అలాగా అయింది కదా. కొంచెము కరివేపాకు కూడా వేసుకుందాము. దాంట్లో మంచిగా ఉడుకుతుందండి, దాని ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ఇంతకుముందు వేపుకొని పెట్టుకున్నాం కదండి బెంగళూరు మిర్చి, ఆ మిర్చి అనేది దీంట్లో వేసేద్దాము. వేసి కలుపుదామండి. దాంట్లో మంచిగా కుక్ అయ్యాక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. కాకుంటే దాంట్లో ఇంకా 2 పొళ్ళు వేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఆ ఏం పొళ్ళో మీకు అయితే చూపిస్తాను. కొంచెం అయితే మూత పెట్టి అయితే ఉంచేద్దాము. చూసారా, ఆయిల్ అనేది తేలింది. అది కూడా అలాగా ఆయిల్ అనేది తేలాలి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. అయితే దీంట్లోకి కొంచెము జీలకర్ర మెంతుల పొడి వేయండి. దాని ఫ్లేవర్ అనేది ఎంత టేస్ట్ ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది. మసాలా కర్రీ అన్నారు కదా, మసాలా వేయట్లేదు కదా అంటారు కదా, కొంతమంది మసాలా కూడా వేసుకుంటారు. కానీ నేను మాత్రం జీలకర్ర మెంతుల పొడి వేసాను. దాని ఫ్లేవర్ అనేది ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేసి చూడండి, అంత బాగుంటుంది. దాని ఫ్లేవర్ అనేది, దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ జీలకర్ర మెంతుల పొడి కాదు అనుకుంటే మసాలా పొడి కూడా వేసుకోవచ్చండి. కానీ జీలకర్ర మెంతుల పొడి వేసింది చాలా చాలా టేస్ట్, దాని ఫ్లేవర్ అనేది వేరే వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక్కసారి ఇలా ప్రయత్నించి అయితే చూడండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. కూర మొత్తం తినేస్తారు, అన్నం కూడా మిగలనివ్వరు. చపాతీలోకి బగారాలోకి అయితే చాలా బాగుంటుంది, చెప్పాల్సిన పని లేదు, అంత టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, వావ్, కూర చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదా, తింటుంటే కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి.